ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. పూజ చేసేటప్పుడు ఇలా జరిగితే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే. ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవునిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడిని పూజించడం మాత్రం మర్చిపోకండి. ఏదో ఒక రోజున మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడట. ఆ శుభ సంకేతాలను గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. వివరి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చిన కోట్ల ఆస్తులు కలిసి వస్తాయి. మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే ఇలాంటి సంకేతాలు తెలియజేస్తాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందురు ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో ఎవరికైనా మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. దీపారాధన సమయంలో మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందట. ఇక మీకున్న కష్టాలన్నీ తొలగిపోతున్నాయని అర్థం. అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. హారతి సమయంలో దేవుడు నవ్వినట్లుగా అనిపిస్తూ చాలా శుభంగా భావించాలి. ఎవరికైనా ఇలా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ ధన్యమైనట్లే. మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని అర్థం. అలాగే పూజా గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. ఇలా జరిగితే అశుభంగా భావించాలి. పూజలో మీ చెయ్యి కాలితే మీరు ఏదో తప్పు చేశారని అర్థం. కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించాలి. అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి రాబోతుందని సంకేతం. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు. ఇలా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే పూజా గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించిందని అర్థం. మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ కోరికలను నెరవేరబోతున్నాయని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడి పటం నుండి పువ్వులు పడితే చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నారని, మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభ సంకేతం. ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కోరు కొరతే ఉండదు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తాయి. పూజా సమయంలో ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుని కుంకుమ చేజారి కింద పడుతుంది. ఇది చాలా అశుభంగా భావించాలి. పూజా సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దాన్ని చీపురుతో ఊడకుండా ఆ కుంకుమను చేత్తో తీసేసి పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషం ఉండదు. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. పూజలో దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. అలాగే దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉందని అర్థం. అలాగే మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి మీ పూజా గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే మీ పూజా గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఏదైనా ఆహారాన్ని ఆ కాకికి పెట్టండి. దేవతల ఆశీర్వాదం మీ ఇంటికి ఉంటుంది. అలాగే మనలో చాలామందికి కలలో దేవతలు కనిపిస్తూ ఉంటారు. మీ కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, త్వరలోనే ఒక శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే దీపారాధన చేసేటప్పుడు సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తాయి. ఇలా అస్సలు రాకూడదట. దీపం ప్రశాంతంగా వెలగాలి. అంతేకాని శబ్దం వస్ చేస్తున్న దీపం వెలిగితే పూజలో తప్పులు చేస్తున్నారని అర్థం. దేవుని పూజలో కొబ్బరికాయ కాలితే వెంటనే దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టడం మం చాలా చే మంచిది. ఇలా చేయటం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే మీ నైవేద్యాన్ని దేవుళ్ళు స్వీకరిస్తున్నారని అర్థం. మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని అర్థం. లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి కీడు జరిగిపోతుందని సంకేతం.
ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని అర్థం. మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా మీకు మంచి జరగబోతుందని శుభ సంకేతం. మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు కనిపిస్తే అది దురదృష్టానికి సంకేతమట. తరచూ మీ ఇంట్లో ఎలుకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు జరగబోతుందని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.